పవన్ కళ్యాణ్ గారి గురించి నిన్న జమీన్ రైతు పేపర్ అనేది ఒక ఆర్టికల్ రాసింది. జమీన్ రైతు అంటే ఆషామాషిగా తీసేయొద్దు, ఇది 100 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి పేపర్. ఆ పేపర్లో ఆర్టికల్ చూశాక పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎవరైనా ఉన్నా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి కోసం మొన్న ఓటేసినటువంటి కూటమి ప్రభుత్వానికి ఓటేసినటువంటి వ్యక్తులైనా కానీ, పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా రాజకీయాలు చేస్తారు అనుకున్న ఆలోచించే వ్యక్తులైనా కానీ, వీళ్ళందరికీ పెద్ద షాకే తగిలింది. ఉదాహరణకు 2024 ఎన్నికల్లో ఊగిపోయే ప్రసంగాలు ఇచ్చుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చాక ఏ ఇష్యూ మీద ప్రభుత్వం పైన అసలు పోరాటలా. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఏం నేర్చుకున్నాడో చెప్పడు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తప్పులు జరుగుతుంటే ఎత్తి చూపించడు, సైలెంట్గా ఉంటాడు. ఆయన ఏదో సినిమాలు చేసుకుంటున్నాడో లేకపోతే ఎక్కడ పోతున్నాడో తెలియదు. ఎప్పుడో వారానికో పండక్కో లేదా పబ్బానికో ఒకసారి నెలకోసారి వచ్చి పోతున్నట్టు కనపడతాడు, వెళ్ళిపోతాడు. ఇదే ఆర్టికల్ క్లియర్ కట్గా ఏదైతే జల్ జీవన్ మిషన్లో నిధులు స్వాహా అది ఇది అని చెప్పి జమీన్ రైతు వారు ఆర్టికల్ రాశారు. ఆ ఆర్టికల్ నిజంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉందో పూర్తిగా మనకు అర్థమవుతుంది. నేను చదువుతాను వినండి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు ఎలా ఉన్నారు, ఎన్నికల తర్వాత ఎలా ఉన్నారు కూడా రాశారు. ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారు నేను నిజాయితీగా రాస్తాను, నేను నిజాయితీగా ఉంటాను ఐదు అని చెప్పి డబ్బులు కూడా ఒక అతను వస్తే ఒక అతను 8 కోట్లు డబ్బు తీసుకొచ్చి డబ్బులు ఇస్తే తీసుకోలేదు. అదే పవన్ కళ్యాణ్ గారు మరి ఎన్నికలు అయిన తర్వాత మరి రాజకీయ అవసరాల కోసం అధికారం వచ్చేసిందని చెప్పి ఒక ఆ ఫోబియాలో బతుకుతూ డబ్బు అవసరం కోసం పరిగెడుతున్నారేమో తెలియదు కానీ ఈ జల్ జీవన్ మిషన్ నిధులనే స్వాహా జరుగుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారి గురించి రాసింది. ఇక క్లియర్గా వస్తే ఇక పదవి కానీ పదవి వచ్చే అధికారం మహా ప్రమాదకరమైంది. నిష్టగా ఉండాలనుకున్న ఉండనివ్వదు. రకరకాల ప్రలోభాలు, ఒక పక్క రాజకీయ అవసరాలు, మరో పక్క కొన్ని తెలిసి తెలియకనే జరిగిపోతూ ఉంటాయి. వాటి ఫలితం మాత్రం పదవి నిర్వహించే వాడికి చెందుతూ ఉంటే ప్రజాకర్షణ కలిగిన నేతగా పవన్ కళ్యాణ్ ఎంత గొప్ప విజయం సాధించాడో ప్రజలను పాలించే కీలక మంత్రిగా అంత వైఫల్యం చెందాడు. నిర్ఘాంతరమైన నిజం. అంటే ప్రజల అవసరాలు లేకపోతే ప్రజలను పాలించే విధానాలు తెలుసుకోవడం పవన్ కళ్యాణ్ గారు ఫెయిల్ అయిపోయారు అని చెప్పి క్లియర్గా ఇక్కడ రాశారు. మంత్రికి ఉండాల్సిన కనీస లక్షణాలు ఏవి ఆయన వద్ద లేవు. అందులోనూ ఆయన నిర్వహిస్తున్నవన్నీ చాలా కీలకమైన శాఖలు. పంచాయతీరాజ్, రూరల్ వాటర్ సప్లై, అడవులు, పర్యావరణం వంటి శాఖలు ఉన్నాయి. ఆయన వద్ద ప్రతి ఎమ్మెల్యేకు ఆ శాఖతో పని ఉంటుంది. ప్రతిరోజు మంత్రిని కలిసి విన్నవించుకోవాల్సి వస్తుంది. కానీ పవన్ కళ్యాణ్ను ఏ ఎమ్మెల్యే కూడా అపాయింట్మెంట్ ఇవ్వటం లేదు. సహచర మంత్రులు కూడా పలకరింపు లేదు. తన మంత్రులతో అవసరం ఏర్పడిన ప్రజాప్రతినిధులను నానా కష్టాలు పడుతున్నారని తెలిసినా, అర్థమైందా, తన శాఖతో పనుల కోసం వచ్చేవాళ్ళు ఆయన అపాయింట్మెంట్ ఇవ్వక నానా ఇబ్బందులు పడుతున్నారని తెలిసినా పద్ధతి మాత్రం పవన్ కళ్యాణ్ గారు మార్చుకోవట్లేదు. కూటమి ప్రభుత్వ స్థిరత్వం, పవన్ కళ్యాణ్ మూల స్తంభం వంటి వాడు కాబట్టి ఎవరు ఏమి ఆయన ఏం అనలేక మనసులో ఆయన్ని తిట్టుకుంటా ఉన్నారు, ఆయన్ని మనసులో ఏదో శాపనార్థాలు పెట్టుకుంటున్నారు అంటూ కాలం వెల్లదీస్తున్నారు అంటూ ఇక్కడ ఆర్టికల్ రాశారు జమీన్ రైతు వాళ్ళు. అట్లని ఆయన స్వయంగా శాఖకు తగిన సమయం వెచ్చిస్తున్నాడంటే అది లేదు. సరే, ఆయన ఏమన్నా పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా శాఖకే పరిమితం అయిపోయి శాఖలో పూర్తి స్థాయిలో పనిచేయవహిస్తున్నా అంటే అది లేదు. పూర్తిగా అధికారులు ఇష్టారాజ్యానికి వదిలిపెట్టేశాడు. పంచాయతీరాజ్ ఉన్నతాధికారిగా చంద్రబాబు తన వద్దకు పంపిన వ్యక్తికి మహా మాయగాడని తెలిసినా పవన్ కళ్యాణ్ అంటే పంచాయతీరాజ్ ఉన్నతాధికారిగా చంద్రబాబు తన వద్దకు పంపిన వ్యక్తి మహా మాయగాడని పవన్ కళ్యాణ్ గారికి నిజం తెలిసినా, గుడిని గుళ్ళో లింగాన్ని దిగమింగే గనుడని తెలిసినా ముఖ్యమంత్రి మీద గౌరవంతో ఊరకుండిపోయారు. ఇప్పుడు అదే ఆయనని ఆ ప్రతిష్టకు భంగం కలిగేలాగా పెద్ద ప్రమాదం పరిణమిస్తుంది. అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక అధికారి మీద చేతులు పెట్టేసి మీరే నిర్వహించండి అన్నట్టు చేయటంతో పూర్తి స్థాయిలో ఆయన ఇప్పుడు ప్రతిష్ట అనేది కోల్పోయే దశగా వస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ గారికి దీని మాట అర్థం ఏంటంటే ఆయన శాఖ మీద ఆయనకి ఇంకా పట్టు అనేది లేదు. ఈ మాట గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి కొళాయి నీరు ఇవ్వాలనే సత్సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం జల జీవన్ మిషన్ ప్రారంభించింది. వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించింది. జగన్ 5 ఏళ్ల పాటు ఆ నిధులను వాడలేదు, ఆ పథకాన్ని మొత్తం పాత్ర వేశాడు. ఇప్పుడు ఆ మహత్తరమైన ప్రజా సంక్షేమం చేసే అవకాశం పవన్ కళ్యాణ్కి దక్కింది. ఈ పథకం తీరుతెన్నులు అధ్యయనం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి ఎన్ని కుళాయిలు బిగించాడు వీళ్ళకి అర్థం కావట్లా. ఆ కేంద్ర ప్రభుత్వం క్లియర్గా ఆర్టికల్ ఇచ్చింది. దాదాపు 70% రాష్ట్రంలో ఇళ్ళకి ఇంటింటి కుళాయిలు వచ్చినాయి. ఎన్ని ట్యాంకులు కట్టారు అవన్నీ ఒకసారి పరిశీలించండి. సరే, ఇంకా 30% కూడా క్లియర్ చేయలేదు. ఆ క్లియర్ దాన్ని ఉద్దేశించి రాసి ఉంటారు అనుకున్నాం. ఏ రీతిలో అమలు చేస్తే సత్వరంగా సత్ఫలితాలు వస్తాయో బేరీజు వేసుకుని అమలు ప్రారంభించడం జరగాలి. కానీ పవన్ కళ్యాణ్ ఏ అంశం మీద కూడా లోతుగా అధ్యయనం చేసే ఓపిక లేదు, ఫైల్ చదివే తీరిక లేదు. మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఫైల్ చదివే తీరిక లేదు, అధ్యయనం చేసే ఓపిక లేదంట. దీంతో అధికారుల మీద బాధ్యత నెట్టాడు. వారు ఆ పథకాన్ని ఒక కుంభకోణాల పుట్టగా మారుస్తున్నారు. గ్రామాల్లో ఇంటింటి కుళాయిలు నీళ్లు ఇవ్వాలంటే ప్రతి గ్రామంలో ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టాలి. కుళాయిలు పైపులు గ్రామం మొత్తం ఏర్పాటు చేయాలి. భూగర్భ నీటి పంపులతో నీటి సరఫరా చేయాలి. అయితే భూగర్భ నీరు కలుషితమైంది కాబట్టి రిజర్వాయర్ నదుల నుంచి నీటిని తరలించాలి. కుళాయిలను ఇవ్వాలని అధికారులు ప్రతిపాదించారు. భారీ ప్రాజెక్టు, వందల మైళ్ళు దూరం నీటిని తరలించాలి. ఇక్కడ అధికారులు తమ తెలివిని ప్రదర్శిస్తున్నారు. పవన్ కళ్యాణ్ని బోల్తా కొట్టిస్తున్నారు. మంత్రి గారిని బోల్తా కొట్టించారు.
<coughs> కొట్టిస్తున్నారు. భారీ ప్రాజెక్ట్ అమలు చేయాలంటే భారీ కాంట్రాక్ట్ కావాలి, వేల కోట్ల ప్యాకేజీలు విడదీసి టెండర్లు పిలవాలి. అది ఏ ఊర్లో ఎక్కడి నుంచి ఎక్కడి దాకా నీటి వెలికితీత, చిన్న చిన్న పనులు, చిన్న చిన్న ట్రాక్టర్లు రంగంలోకి వస్తారు. అంటే చిన్న చిన్న కాంట్రాక్టులు విడదీస్తే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా చేయాలి, ఏం చేయాలి, వాటి అవసరాలకు ఏమేమి పిలుచుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. ప్రభుత్వ ప్రాజెక్టులన్నీ తమ అతి తెలివితోటి తమ స్వంతం చేసుకునే మెగా కంపెనీ ఇక్కడ రంగప్రవేశం చేసింది. పంచాయతీరాజ్ ఉన్నతాధికారి బలహీనత మీద దెబ్బ కొట్టారు వారు. ఆయన బేరం కుదుర్చుకొని తామే ఒక ప్రణాళిక తయారు చేశారు. ఏ ఏ జిల్లాకు ఏ ఏ నది నుంచి నీరు తరలించాలో ప్లాన్ గీశారు. దాన్ని తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ ముందు పెట్టారు అధికారి. అందులో మోసం గ్రహించలేని పవన్ కళ్యాణ్ గుడ్డిగా అధికారులు నమ్మి ముందుకు వెళ్ళడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో 75,000 కోట్ల రూపాయలు విలువైన మెగా కుంభకోణం పురుడు పోసుకుంది. మెగా కంపెనీకి చెందిన శ్రీనివాసులు రెడ్డి అనే డైరెక్టర్ ఇందుకోసం పంచాయతీరాజ్ ఉన్నతాధికారి ఫేషీని తన శాశ్వత నివాసంగా మార్చుకున్నాడని చెబుతున్నారు. రోజంతా అక్కడ తిష్ట వేసి మరీ ఒత్తిడి తెస్తున్నాడంట. ఈ పెద్ద కంపెనీలు పనులైతే తీసుకుంటున్నాయి, కానీ వాటి నిర్మాణానికి శ్రద్ధ మాత్రం పెట్టవు. ఉదాహరణ నెల్లూరు నగరం నీటి సరఫరా పథకం చూడవచ్చు. వెంకయ్యనాయుడు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు 500 కోట్ల రూపాయలతో మంజూరు చేశారు. పెద్ద కంపెనీకి పని కేటాయించారు. కానీ మొదలుపెట్టి 10 ఏళ్ళైనా దాని అతిగతి లేదు. నెల్లూరు నగరంకు కిలోమీటర్ల దూరంలో ఉన్న చెరువు నుంచి నీటిని సరఫరా చేయవచ్చు. దానికి మెలికలు పెట్టి సంగం నుంచి మహాన్మద్బార్పురం తిప్ప మీదకు అక్కడ నుంచి నెల్లూరు సరఫరా చేస్తున్నారు. కానీ అది పూర్తి కాలేదు. 1 కిలోమీటర్ దూరం నీరు పారించలేని కంపెనీ వందల కిలోమీటర్ల నుంచి నీరు తెచ్చి ఎప్పటికీ గ్రామీణ గొంతు అనేది తడపాలి. భూగర్భ జలాల్లోని నాణ్యత లేకపోతే వాటి త్రాగు యోగం కూడా పరిజ్ఞానం మన వద్ద పుష్కలంగా ఉంది. ఈ సాకు చూపించి చిన్న చిన్న కాంట్రాక్టులు సకాలంలో పూర్తి చేయాల్సిన ప్రాజెక్టులు పెద్ద కంపెనీలకు ఇచ్చి పాడు చేయటం అవసరమా? చిన్న చిన్నవి చిన్న చిన్న వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఇక్కడ ఏంటంటే ఒకేసారి మొత్తం ఒక కంపెనీ మేము పెడితే వాళ్ళు ఎప్పుడు చేస్తారు, ఏం చేస్తారో క్లియర్ కట్గా అడుగుతూ ఉన్నారు. మనకంటే మూడింతల జనాభా కలిగిన ఉత్తరప్రదేశ్లో కూడా ఈ పథకం అమలు బాగా జరుగుతుంది. యోగి ఆదిత్యనాథ్ దాన్ని దాదాపు 1,00,000 పనులుగా విడగొట్టి కాంట్రాక్టులకు అప్పచెప్పాడు. ప్రాజెక్ట్ నిర్మాణం మూడింతల పని పూర్తయిపోయి గ్రామాల్లో కొన్ని కుళాయిలు వస్తూ ఉన్నాయి. అధికారులు తన వద్దకు ఈ ప్రతిపాదన తెచ్చినప్పుడు ఇతర రాష్ట్రాల్లో ఎట్లా అమలు జరుగుతున్నాయో విచారించి ఉంటే పవన్ కళ్యాణ్ ఈ ఊబిలో పడకుండా జాగ్రత్త పడేవాడు. ఏది ఏమైనా ప్రజలు తనకిచ్చిన అధికారాన్ని సక్రమంగా నిర్వహించడంలో పవన్ కళ్యాణ్ వైఫల్యం చెందాడు.
వైఫల్యం చెందాడని చెప్పడానికి చెప్పక తప్పదు. ఇప్పటికైనా ఆయన తన తప్పులు తెలుసుకొని సరిదిద్దుకుంటే రాజకీయ భవిష్యత్తు సుకారంగా సాగుతుంది, లేకంటే కుంభకోణాలు గుట్లో పొరలక తప్పదు. ఇది జమీన్ రైతు వాళ్ళు రాసిన ఆర్టికల్ పవన్ కళ్యాణ్ గారి పనితీరు గురించి. ఇక వీళ్ళకి నేను సమాధానం చెప్తున్నాను. జమీన్ రైతు వారు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఏ ఊరు సంబంధించిన కాంట్రాక్టు గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే ఉన్నారో పనిచేసే వాళ్ళు వాళ్ళకే ఇచ్చారు, ఒక్కరికైతే ఇవ్వలేదు. ఇది 100%. Because ఎందుకంటే నేను చాలామంది చూసే అప్పుడు పనిచేసేవాళ్ళు, జిల్లాకు ఉండేవాళ్ళు, జిల్లా దగ్గర నుంచి మళ్ళీ సబ్ కాంట్రాక్టులు వచ్చేవాళ్ళు, మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఏదైనా ఒక్కరికైతే వెళ్ళలేదు. ఇక ఈ గవర్నమెంట్లో ఏం చేయాలి, ఒక్కరికి 75,000 కోట్ల రూపాయలు పనులని అప్పచెప్పారు. అవి ఎప్పుడు అవుతాయి, ఎప్పుడు జరుగుతాయి, ఇంత పెద్ద మొత్తంలో ఇప్పుడు 2015లో మొదలుపెట్టింది నెల్లూరు జిల్లాలో ఇప్పుడు అవ్వలేదు. అటువంటి కంపెనీలకు ఇచ్చి పవన్ కళ్యాణ్ గారు ముడుపులు కానీ వాటాలు కానీ ఏమన్నా వెళ్తున్నాయి అనే కోణంలో ప్రజలు కూడా ఆలోచిస్తారు. దయచేసి మీ పనితీరు మార్చుకొని, మీ పనితీరు మీ శాఖ మీద మీకే పట్టు లేదు, మీకున్న అధికారుల మీద పెత్తనం వదిలేసి మీ పనులు మీరు చూసుకున్నారు, ఎమ్మెల్యేలకు కూడా మీరు అందుబాటులో రావట్లేదు అని చెప్పి క్లియర్గా ఈ ఆర్టికల్ అయితే జమీన్ రైతు వాళ్ళు రాశారు.